ఒక పేద వైష్ణవుడు గుడిలో ప్రసాదం కోసం రోజు అందరికంటే ముందు వరుసలో నిలబడేవాడు. అతను కేవలం తన కోసం మాత్రమే కాకుండా తన ఆరుగురు సంతానం కోసం కూడా ప్రసాదాన్ని ఇమ్మని పట్టుబట్టేవాడు. ఇలా రోజు ఆలయ అధికారులకి ఆయనకి మధ్య కొంత వాదులాట జరిగేది. ప్రసాదం అంతా నీకే ఇచ్చేస్తే ఇతరులకు కొంచెమే ప్రసాదం లభిస్తుందని ఆలయ అధికారులు మందలించేవారు. నా ఆరుగురు కొడుకులు బక్కచిక్కిపోయారు, ఆలయ ప్రసాదం ఇవ్వకపోతే వారు నాకు దక్కరు అంటూ ఆ పేద వైష్ణవుడు వాదించేవాడు. ఇంతలో ఒక రోజు రామానుజుల వారు అక్కడ గలాటా చూసి ఏం జరిగిందని అడిగితే ఆలయ అధికారులు ఆ పేద వైష్ణవుని చూపించి ప్రతిరోజు ఎక్కువ ప్రసాదం ఇమ్మని తను గలాట చేస్తున్నాడని ఆలయ అధికారులు రామానుజుల వారికి తెలియజేస్తారు. రామానుజుల వారు ఆ వైష్ణవుని చూసి, నాయనా, నువ్వు ఆలయంలో కొన్ని కైంకర్యాలు చేసి ఎక్కువ ప్రసాదాన్ని పొందవచ్చు కదా అని ప్రశ్నిస్తారు. అప్పుడు ఆ పేద వైష్ణవుడు, స్వామి, నా బక్క చిక్కిన కొడుకులను మీరే చూడండి, రోజంతా వీరికి సేవ చేయడంలోనే నా సమయం మొత్తం సరిపోతుంది. వీరిని ఇలా వదిలేసి ఆలయంలో ఏం కైంకర్యమూ చేయలేను. పైగా నేను వేదాలను గాని దివ్య ప్రబంధములను గాని నేర్చుకోలేదు. విష్ణు సహస్రనామంలోని శ్లోకాలు తప్ప ఏమీ రాని నేను ఆలయంలో ఇంకేం కైంకర్యం చేయగలను చెప్పగానే అది విన్న రామానుజుల వారు, సరే, నీకు విష్ణు సహస్రనామాలలోని శ్లోకాలు వచ్చు కదా, నీకు తెలిసిన విష్ణు సహస్రనామ శ్లోకాలు చెప్పమని రామానుజుల వారు అడగ్గా ఆ వైష్ణవుడు ఎంతో ఇబ్బంది పడుతూ విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ ప్రభు భూతకృత్ భూత భృద్భావో అంటూ అక్కడతో ఆపేసి నాకు అంతవరకే వచ్చని చెప్పాడా వైష్ణవుడు. అప్పుడు రామానుజుల వారు, సరే, నీకు భూతభృత్ అనే భగవన్నామం తెలుసు కదా, ఇంక నువ్వు ఈ నామాన్ని జపిస్తే భోజనం కోసం ఇక్కడికి రావాల్సిన అవసరం ఉండదని రామానుజుల వారు చెప్పగానే ఆ రోజు నుంచి ఆ వైష్ణవుడు ఆలయంలో ప్రసాదం పెట్టే సమయంలో గాని ప్రాంతంలో కానీ ఎప్పుడూ కనిపించలేదు. ఆలయంలో ప్రసాదం కోసం పడే గొడవ అయితే ఆగిపోయింది. కానీ ఇంకో విచిత్రమైన సమస్య మొదలైంది. ప్రతిరోజు శ్రీరంగనాథుడికి సమర్పించే ప్రసాదంలో చాలా భాగం మాయమైపోయేది. ప్రసాదాన్ని ఎవరైనా దొంగిలిస్తున్నారేమో అనుకుని చుట్టుపక్కల భద్రతా